Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఆదివారం వచ్చిందంటే చాలామంది నాన్ వెజ్ తినేందుకు ఇష్టపడతారు కదా. కొంతమంది మటన్ ఇష్టమైతే కొంతమందికి చికెన్ ఇష్టం. కానీ నాన్ వెజ్ మాత్రం వండేందుకు చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాం మనం. చాలామందికి సండే హాలిడే ఉండటం వల్ల కంపల్సరిగా నాన్ వెజ్ వండుతూ ఉంటాము. అలాగే హాలిడే కావటం వల్ల ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉంటుంది కదా నేను ఏ కర్రీ అయితే చేస్తున్నాను, అదే అండి మేక తల చేస్తున్నాను అనమాట. ఈ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది, సరిగ్గా చేస్తే మొత్తం లాగించేస్తారు. చాలామందికి ఈ రెసిపీ అంటే ఇష్టం అండి. ఈ తల కర్రీని ఎలా చేయాలో చూసేద్దాము. ప్లీజ్ వాచ్ ఫుల్ వీడియో, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టి అందులో నూనె వేసి వేడి అయ్యాక చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకోవాలండి. ఈ కొద్దిగా వేడి అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అనేవి మనకి రెండు పడతాయి. నేను చిన్న తల తెచ్చానండి, లేతగా ఉన్న మేక తల చిన్న తీసుకొచ్చాము. దీనికి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు పడతాయండి. ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ కుక్కరు నాకు లోతుగా ఉన్న తీసుకున్నాను, అందుకని మనకు కనిపించట్లేదని ఇలా అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట కెమెరాకి. ప్లీజ్ చూడండి. పచ్చిమిర్చి అయితే వేసాను. పచ్చిమిర్చి కొద్దిగా కారం ఉన్న పచ్చిమిర్చి తీసుకున్నాను. అదే కారం లేని పచ్చిమిర్చి అయితే మీరు నాలుగు వరకు తీసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్నాము. చిన్నపిల్లలు ఉంటే మాత్రం పచ్చిమిర్చి వాడొద్దండి, ఎందుకంటే మనం కుక్కర్లో బాయిల్ చేస్తాం కాబట్టి బాగా కారం అంతా రసంకి పట్టేస్తుంది. కానీ తల కర్రీ అనేది ఎక్కువ కారం ఉంటేనే మంచి టేస్టీగా ఉంటుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమాటాలు రెండు కట్ చేశాను, ఎందుకంటే పులుసులాగా రావాలి కాబట్టి గ్రేవీ కోసమని టమాటాలు కూడా కొద్దిగా కట్ చేసి దీంట్లో వేసి టమాటాలకు సరిపోయే సాల్ట్ వేసుకున్నాం అనమాట. ఇవి కొద్దిగా మూత పెట్టుకుంటే తొందరగానే మగ్గిపోతాయి మనకి. ఈ తలకాయ కూర అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఎందుకంటే కుక్కర్లో చేస్తాం కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కూడా, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు మనము నీట్గా వాష్ చేసుకున్న మేక తలకాయని వేసుకోవాలండి. ఇది మనము నీట్గా అక్కడే కట్ చేయించుకోవాలండి. కట్ చేసుకొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత పైన అంతా చాకుతో నీట్గా గీకేసుకోవాలి. మరీ ఎక్కువ కాల్ చేస్తారు కాబట్టి బాగా మసిలాగా ఉంటుందన్నమాట. సాధ్యమైనంత వరకు బాగా చూడండి, స్కిన్ అక్కడ నాకు వైటిష్గా వచ్చింది. ఆ విధంగా బాగా నీట్గా చాకుతో కానీ స్పూన్తో కానీ బాగా గీకి రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసుకొని బాగా వాష్ చేసుకుంటే మనకి కొద్దిగా మసి వాసన అట్లాంటివి ఏమీ రావండి.
కొద్దిగా సాల్ట్ వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ ఉంచినా మంచిగా ఉంటుందన్నమాట. వాష్ చేసేటప్పుడు మాత్రం నీట్గా వాష్ చేసుకుంటే కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుంది మనకి. ఇది చిన్న తల అండి, లేతగా కూడా ఉంది, ఎక్కువ టైం కూడా విజిల్స్ అవసరం ఉండదు. ఇలా మనం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మసాలా అంతా పట్టిన తర్వాత మూత పెట్టుకోవాలి కుక్కర్కి. విజిల్ అప్పుడైతే ఏం పెట్టలేదండి, విజిల్ పెట్టలేదు. ఇట్లా మనము ఒక ఫైవ్ మినిట్స్ దాకా మూత పెట్టుకుంటే వాటర్ అనేవి వస్తాయి అన్నమాట. కొద్ది వాటర్ వస్తాయి మనకి. ఆ వాటర్ చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ వస్తాయి. ఇప్పుడు మనం కావాల్సిన మసాలా అంతా వేసుకుంటున్నాం. ఎక్కువ స్పైసీగా చేయట్లేదండి నేను. మనకి టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేను అయితే రెండు కార స్పూన్ల వరకు వేసాను. రెండు టీ స్పూన్లు కారము, ఒక రెండు టీ టీ స్పూన్లు రెండు టీ స్పూన్లు కారం వేసామండి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడరు, ఇంట్లో చేసినవేనండి ఇవన్నీ. రెండు స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాము. ధనియాల పౌడర్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇవి వేసుకొని ఒక half spoon garam masala powder కూడా వేసుకోండి. కొద్దిగా ఫ్లేవర్ మసాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా ఎక్స్ట్రాగా మనం ఏమి యాడ్ చేయవసరం లేదు. కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసుకోండి. కొబ్బరి అవైలబుల్గా ఉంటే కొబ్బరి వేసుకోండి. ఎండు కొబ్బరి మాత్రమే వేసుకోండి, పచ్చి కొబ్బరి అయితే అంత టేస్ట్ రాదనమాట. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఈ తలలో చిన్న చిన్న బోన్స్ కూడా ఉంటాయి కాబట్టి అన్నిటికీ మిక్స్ అయ్యేటట్టు ఈ కారము, ఉప్పు, గరం మసాలా అన్నిటికీ మిక్స్ అయ్యేటట్టు బాగా పట్టించుకోవాలన్నమాట. తిప్పుకుంటే బాగా పడతాయి. ఇది చికెన్ కాదు కాబట్టి పీసెస్ స్మాష్ అవుతాయి అన్న ప్రాబ్లం కూడా ఉండదు. చూడండి, ఇట్లా బాగా మిక్స్ అయిన తర్వాత కారము మొత్తం పట్టేసింది. ఇప్పుడు ఇప్పుడైతే మనం వాటర్ పోసుకుందాం. వాటర్ ఎన్ని కావాలంటే అన్ని పోసుకోండి. దాదాపుగా మునిగి మునిగి కొద్దిగా పైకి రావాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ విజిల్స్ పట్టించుకుంటాం కాబట్టి ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోతాయి. మనము తల వేసినప్పుడే సాల్ట్ కూడా వేసుకున్నానండి, ఆ వీడియో క్లిప్లో కనిపించలేదు. సో సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోండి. మళ్ళీ వాటర్ పోసాం కదా, వాటర్ తగ్గట్టు సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు. నాకు ఇక్కడ సరిపోయింది, టూ టైమ్స్ వేసాను కాబట్టి. ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలండి. విజిల్ అనేది ఒక minimum eight to ten whistles అయితే వస్తే మనకు ఆయిల్ అంతా ఈ విధంగా బయటకు వస్తుంది అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయండి, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఛానల్ని. Thank you for watching.